నమస్తే అండి, నేను మీ LIC agent Nanda Balaiah అండి. ఈరోజు ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, LIC గురించి చాలామందికి తెలియని విషయాలు, అంటే interesting facts about the LIC అండి. అంటే ఇప్పుడు దానిలో కొన్ని మార్పులు అనేవి రావడం జరిగిందండి. ఆ మార్పులు ఏంటి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మీకు తెలియని విషయాలు ఈరోజు నేను వీడియో రూపంలో మీకు తెలియపరుస్తానండి. ఏంటంటే మనం పాయింట్కి వెళ్ళినట్లయితే, LIC అనేది చరిత్ర. LIC అనగా భారత జీవిత బీమా సంస్థ. LIC చరిత్ర వచ్చి 1956లో ప్రారంభమైంది. భారత ప్రభుత్వం బీమా రంగాన్ని జాతీయం చేయడం ద్వారా ఏర్పడిందండి ఇది. అదేవిధంగా ఇది 245కి పైగా ప్రైవేటు బీమా మరియు ప్రైవేటు సంస్థలను విలీనం చేసినటువంటి భారతదేశ అతిపెద్ద ఆర్థిక సంస్థగా ఇది ఎదిగిందండి. ప్రజల్లో ఆర్థిక భద్రతను కల్పించడంలో ఇది ఒక ముఖ్య పాత్ర వహిస్తుందండి. అదేవిధంగా దీనికి ఇంకా తక్కువ సంక్షిప్తంగా చూసినట్లయితే, దీన్ని స్థాపితం వచ్చి భారత జీవిత బీమా చట్టం 1956 ద్వారా 1956 సెప్టెంబర్ 1న పార్లమెంట్ ఆమోదం పొందినటువంటి ఆమోదించినటువంటి LICగా ఏర్పడిందండి. జాతీయకరణ చేసిన తర్వాత అంటే భారతదేశంలో ప్రైవేటు బీమా కంపెనీలన్నీ అంటే జాతీయం చేయడం ద్వారా దీన్ని స్థాపించారు. ఇది విలీనం అనేది 154 భారతీయ మరియు 16 విదేశీ మరియు 75 ప్రైవేట్ కంపెనీలు LICలో విలీనం అయ్యాయండి. అదేవిధంగా దీని యొక్క లక్ష్యం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి జీవిత బీమా పాలసీ అనేది ఉండాలని దీని యొక్క ప్రధాన లక్ష్యం అండి. ప్రస్తుతం LIC భారతదేశంలో అతిపెద్ద బీమా కంపెనీల్లో మరియు ఇది అతిపెద్ద బీమా కంపెనీ మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒకటి. దీని యొక్క హెడ్ ఆఫీసు ముంబైలో ఉందండి. ఇప్పుడు మనకి దగ్గరలో ఉన్న ప్రతి టౌన్లో కూడా ఆఫీసులు అనేవి ఉన్నాయండి. అంటే ప్రతి జిల్లాలో ఒక ఆఫీస్ అనేది ఉందండి. వాటికి రిలేటెడ్ ప్రతి జిల్లాకి ఒక 2-3 ఆఫీసులు ఉన్నాయండి. ఇప్పుడు దీనికి వచ్చినటువంటి 13.5 లక్షల ఏజెంట్లు అనే వాళ్ళు ఉన్నారండి. దీంట్లో ఈ ఏజెంట్ల ద్వారా మీకు తగిన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయండి. అంటే మార్కెట్లో ఉన్నటువంటి పాలసీలు ఆల్రెడీ చేసినటువంటి కస్టమర్లకు కొన్ని ఎక్కడ కట్టుకోవాలో కూడా తెలియని పరిస్థితి ఉందండి. అంటే ప్రతిసారి ఆఫీస్కి వెళ్ళి కట్టడం అనేది కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవ్వడం ఇట్లా జరుగుతూ ఉందండి. ఆఫీస్కి వెళ్ళడానికి వీలు కాకపోవడం, అదేవిధంగా వాళ్ళ డ్యూ డేట్లు తెలియక అవి మర్చిపోయి అంటే పాలసీలు ల్యాప్స్ అవ్వడము ఇట్లా జరుగుతూ ఉన్నాయండి. అదేవిధంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం సాల్వ్ చేసుకోవాలంటే ఇప్పుడు LIC మనకి కొన్ని టెక్నాలజీకి సంబంధించినటువంటి కొన్ని అప్లికేషన్స్ కూడా మనకి అందుబాటులోకి తేవడం అనేది జరిగిందండి. అవి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలంటే పాలసీ అనేది కంటిన్యూ ఉండాలంటే వాటి యొక్క పాలసీ అంటే మీకు డ్యూ డేట్స్, అదేవిధంగా మీకు పాలసీకి సంబంధించినటువంటి వివరాలన్నీ మీరు తెలుసుకోవడానికి ఒక మొబైల్ అప్లికేషన్ అనేది లాంచ్ చేశారండి. దాంట్లో ఏంటంటే మనకు సంబంధించినటువంటి పాలసీ వివరాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. అంటే మీ పాలసీ నెంబరు, అదేవిధంగా మీరు స్టార్ట్ చేసిన టైమింగ్ అండ్ దాని మెచ్యూరిటీ డేట్స్ అన్నీ కూడా దాంట్లో అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మీ డ్యూ డేట్స్ అన్నీ కూడా మీకు రిమైండర్ ద్వారా తెలుసుకోవచ్చండి. అదేవిధంగా మీరు పేమెంట్ అనేది ఈజీగా మీరు మొబైల్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. లేదా ఒకసారి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే అంటే యూపీఐ ట్రాన్సాక్షన్లో కానీ రిజిస్టర్ చేసుకున్నట్లయితే ప్రతి డ్యూ టైంకి ముందే మీకు రిమైండర్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు సింపుల్గా మీరు పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద జీవిత బీమా సంస్థల్లో చూసుకున్నట్లయితే మన LIC అనేది టాప్ నెంబర్ 1 ఉండేది. మన ఇండియాలో ఉన్నటువంటి కంపెనీల్లో చూసుకున్నట్లయితే నెంబర్ 1 స్థానం LICకే ఉందండి. అదేవిధంగా ప్రపంచం మొత్తం మీద చూసుకున్నట్లయితే టాప్ 5లో 5 నెంబర్ అండి. 5th number మన LICకి ఉంది. టాప్ 10లో 5th number మన LIC ఉంది. దీనికంటే మన LIC మనకి ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ సహకారాలే సహాయాలు, అదేవిధంగా ఆర్థికంగా ఉన్నటువంటి భరోసా ఇస్తుందండి LIC అనేది. వారు ప్రజలకు వారి కుటుంబాలకు ఎంతో సహకారంతో సహాయం చేస్తుందండి LIC అనేది. అదేవిధంగా దీని మీద ఉన్నటువంటి నెగిటివ్ థింకింగ్ అనేది వదిలేసి దయచేసి కూడా ప్రతి ఒక్కరూ ఈ LICకి ఇచ్చినటువంటి LIC మీద నమ్మకంతో మీ పాలసీలు తీసుకోండి, మీ జీవితాన్ని సుఖవంతం చేసుకోండి, హ్యాపీగా మీ జీవితాలను కొనసాగించండి. అదేవిధంగా LIC నుంచి మీకు రావాల్సినటువంటి డబ్బులను మీరు తీసుకోవాలండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చెడు మాటలు వినకండి, చెప్పుడు మాటలు వినకండి, మీకు నచ్చిన వేళ మీరు వెళ్ళండి. అదేవిధంగా పాలసీ తీసుకునేటప్పుడు మీ యొక్క ఆదాయము బేస్ చేసుకొని మీకు పాలసీ వాళ్ళు తీసుకోనండి, దాన్ని కంటిన్యూషన్ చేసుకొని రావాల్సిన టైంకి మీ అమౌంట్ అనేది మీరు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీకు ఏ పాలసీ అయితే మీకు సెట్ అవుతుందనే దాన్ని మీకు 1-4 సార్లు మీకు ఏజెంట్ని అడిగి కనుక్కొని దాని పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత పాలసీ తీసుకోనండి. అదే మీ ఇన్కమ్కి సరిపడే పాలసీ అమౌంట్ వాల్యూ అనేది మీరు తీసుకోవడం వల్ల మీకు అది కంటిన్యూగా కొనసాగడానికి అవకాశం ఉంటుందండి. అంతే మీ కెపాసిటీ కంటే మీ ఇన్కమ్ను మించి మీరు పాలసీలు తీసుకున్నట్లయితే దాన్ని కొనవరకు కంటిన్యూ చేయడం అనేది కష్టమైపోతూ ఉంటుంది. అదేవిధంగా మీరు అట్లా చేసినట్లయితే అది డిస్కంటిన్యూ అవుతుందండి. డిస్కంటిన్యూ అయినప్పుడు ఏంటంటే ల్యాప్స్ అయిపోవడం జరుగుతుందండి. ల్యాప్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా దాన్ని ఇంకా కట్టకుండా ఆపేయడం అట్లా జరుగుతూ ఉంటున్నాయండి కొన్ని కొన్ని.
కస్టమర్లు కొంతమంది కస్టమర్ల వల్ల. ఏంటంటే ఇప్పుడు కస్టమర్లు అనేవాళ్ళు ఇన్ కేసు ఆల్రెడీ ఆగిపోయిన పాలసీలు ఏమవుతుంది, దాన్ని కంటిన్యూషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. కంటిన్యూ చేసిన దానికి అంటే మీ దగ్గర ఉన్న ఆఫీస్కి వెళ్ళి దాంట్లో దాని యొక్క వివరాలు కనుక్కొని దాన్ని కంటిన్యూ చేసుకుంటే మీకు రావాల్సిన అమౌంట్ మీరు తీసుకునే దానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా నాకు ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతానికి ఇది LIC అనేది అతిపెద్ద భారతీయ జీవిత బీమా సంస్థల్లో ఇది ఒక పెద్ద కంపెనీ అండి. దీంట్లో వచ్చినటువంటి పాలసీలను మీరు ప్రతి ప్రతి టైంలో మీరు కట్టే టైంకి మీకు రిమైండర్ రూపంలో అందడానికి మొబైల్ అప్లికేషన్స్ ఉన్నాయండి. ఫోన్పేలో మీరు ఒకసారి రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎంలో కానీ మీరు ఒకసారి రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీ వివరాలన్నీ తర్వాత నెక్స్ట్ డ్యూ టైంకి అంతా మీకు రిమైండర్స్ అన్నీ వస్తూ ఉంటాయండి దాంట్లో. అదేవిధంగా మీ LIC digital mobile application మీరు మొబైల్ డౌన్లోడ్ చేసుకుని ఉన్నట్లయితే దాంట్లో మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు అండి. మీ మొబైల్ పాలసీ డీటెయిల్స్ అనేవి కూడా దాంట్లో ఒకసారి పాలసీ నెంబర్ ఎంటర్ చేసుకున్నట్లయితే మీకు ఆటోమేటిక్గా మీకు డ్యూ డేట్స్, అదేవిధంగా మీకు యాడ్ అయినటువంటి బోనస్ వివరాలు అన్నీ కూడా మీరు LIC digital app ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. మీరు ప్రతిసారి మీరు ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవాల్సిన అవసరం లేదండి. మీరు కూర్చున్న చోటే మీ పాలసీ వివరాలు మీరు క్లియర్గా మీ LIC digital app ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. అదేవిధంగా మీకు కావాల్సిన మీరు ఉన్న లొకేషన్ సంబంధించినటువంటి ఆఫీస్ ఎక్కడ ఉందో కూడా మీరు తెలుసుకోవచ్చండి. అదేవిధంగా మీరు ఫర్ ఎగ్జాంపుల్ పాలసీ తీసుకున్న టైంలో మీరు ఉన్నటువంటి లొకేషన్ కాకుండా ఇప్పుడు వేరే ప్లేస్ మీరు చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు దాన్ని మీ దగ్గర ఉన్నటువంటి మీరు ప్రస్తుతం చేంజ్ అయిన ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. అంతేగాని మేము ప్లేస్ మారిపోయాం లేకపోతే పోయిందని లెక్కలో మీరు అలా వదిలేసుకోవద్దండి. దయచేసి మీరు ఎక్కడ ఉంటారో అక్కడ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ పాలసీలను తప్పకుండా మీ దగ్గరలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి దాని యొక్క వివరాలు కనుక్కొని మీరు వేరే ప్లేస్లో చేసినట్లయితే దాన్ని మీ దగ్గర ఉన్న బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు కావాల్సిన బెనిఫిట్ అనేవి తీసుకోనండి. అంతేగా మీ ప్లేస్ అంటే ప్రతి ఒక్క ఎవరు కూడా మన ఫిక్స్డ్గా ఒకే దగ్గర ఉంటామని ఎవరికి తెలియదండి, ఎవరి పరిస్థితులు ఎట్లుంటాయో ఫ్యూచర్ అనేది. కాబట్టి ఫ్యూచర్లో ఈ రోజున దగ్గర రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కాబట్టి ఈరోజు చేసిన పాలసీలు అనేవి నెక్స్ట్ బికమింగ్ డేస్లో మీరు చేంజ్ అయిన ప్లేసులకి మీరు మార్చుకొని వాటి ద్వారా మీరు బెనిఫిట్స్ అనేవి తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీకు ఏదైనా LIC సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే LIC history website ద్వారా మీరు LIC సంబంధించినటువంటి భారతీయ జీవిత బీమా సంస్థ LIC వెబ్సైట్ల ద్వారా మీరు కావాల్సిన లాంగ్వేజ్లో తెలుసుకోవచ్చు. దానికి ఇంకా కావాల్సిన పూర్తి వివరాలని మీకు అందుబాటులో ఉన్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి నా వీడియోస్ని లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. Thank you so much for watching this video. Please subscribe my YouTube channel please. Thank you.
LICలో ప్రతి సంవత్సరం కొన్ని ప్లాన్లన్నీ మార్పు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఒక భారతదేశం కొన్ని ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళు మార్పులు చేర్పులు అనేవి చేస్తూ ఉంటారండి. అదేవిధంగా కొత్త ప్లాన్లు కూడా రిలీజ్ చేస్తుంటారండి మార్కెట్లోకి. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే డిసెంబరు 3వ తేదీ 2025న కొన్ని పాలసీలు కూడా అట్లనే లాంచ్ చేస్తున్నారండి. ఇంతకుముందు కూడా దాని ముందు చిన్నపిల్లలకు సంబంధించిన ప్లాన్లు ఉన్నాయి. అదేవిధంగా అడల్ట్కి సంబంధించినటువంటి ప్లాన్లు ఉన్నాయి అండ్ పెన్షన్ ప్లాన్స్ ఉన్నాయండి. అదేవిధంగా కొన్ని రకాల టర్మ్ ప్లాన్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి LICలో అందుబాటులో ఉన్నాయి. LIC అనేది అందిస్తున్నటువంటి ఈ సహాయానికి సహకారాలకు ప్రతి భారతీయ పౌరునికి LIC సహాయం చేయడంలో ముందుకు వస్తుందండి. అదేవిధంగా మన కుటుంబానికి ఆర్థికంగా సపోర్ట్ ఇస్తున్నటువంటి ఏకైక కంపెనీ ఏదంటే మన LIC అండి. LIC అనేది ఎన్నో రకాల కుటుంబాలకు ఇప్పుడు సహాయం చేస్తుంది. అదేవిధంగా చేసింది, చేస్తుంది, చేస్తూనే ఉంటుంది అండి. కాబట్టి దీని యొక్క ఇది 1956లో ప్రారంభమైనటువంటి ఏకైక అతిపెద్ద భారతీయ జీవిత బీమా సంస్థ అండి ఇది. ఇది 68 సంవత్సరాల నుంచి రన్ అవుతూ ఉందండి ఈ కంపెనీ అనేది. ఇది ఇండియాలో ఫస్ట్ ర్యాంకు, టాప్ 10లో ఫస్ట్ ర్యాంకులో ఉందండి. అదేవిధంగా ప్రపంచం మొత్తం మీద చూసుకున్నట్లయితే దీనికి 5వ ర్యాంక్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది ఏంటంటే IRDA ద్వారా ఆమోదం పొందినటువంటి ఒక అతిపెద్ద జీవిత బీమా సంస్థ అండి ఇది. భారతీయ జీవిత బీమా సంస్థ అనేది LIC అండి. అంటే దీంట్లో LICకి ఉన్నటువంటి, LIC మీద ఉన్నటువంటి నమ్మకం, ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకంతోనే ఇది కంటిన్యూషన్ అభివృద్ధి చెందుతూ ఉంది డే టు డే అనేది. దీని అభివృద్ధి అనేది మన యొక్క అభివృద్ధి అనండి ఇక్కడ. కాబట్టి దయచేసి ప్రతి కుటుంబానికి పాలసీలు అనేవి ఉండాలండి. ప్రతి కుటుంబంలో ప్రతి పౌరుడికి తప్పకుండా ఒక పాలసీ అనేది ఉండాలండి. ప్రస్తుతం మనం భారతదేశ జనాభా చూసుకున్నట్లయితే 145 కోట్లు దాటి ఉందండి. అంటే 144 పైనే ఉందండి మన ఇండియన్ పాపులేషను. ఈ పాపులేషన్లో 30 నుంచి 40% ఆఫ్ the కస్టమర్స్కి LIC పాలసీలు తీసుకున్నటువంటి కస్టమర్లేనండి. కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా దయచేసి మీ కుటుంబాలకు భద్రతను కల్పించుకోండి LIC ద్వారా. అదేవిధంగా మీరు ఎవరైతే LIC పాలసీలు తీసుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీరు మీ కుటుంబం కూడా అప్పుడు కూడా హ్యాపీగా మీ జీవితాలు సాగుతాయని నా మనస్ఫూర్తిగా మీకు తెలియపరుస్తున్నానండి. అదేవిధంగా మీకు LIC సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుసుకోవాలనుకుంటే దయచేసి నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు కొత్తగా మార్కెట్ రిలీజ్ అవుతున్నటువంటి LIC ప్లాన్లు కావచ్చు, అంతకుముందు రన్ అవుతున్నటువంటి LIC పాలసీలు ప్లాన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు వివరంగా నేను తెలియపరుస్తానండి. అంటే ఇప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేసే 1 వీక్ అయింది కాబట్టి నేను చేసిన వీడియోలో ఏదైనా క్వాలిటీ కానీ క్లారిటీ కానీ తగ్గినా కానీ నాకు దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నాకు అవకాశం కల్పించండి. Thank you అండి. First please subscribe my YouTube channel and give your like on each and every video. Please subscribe my YouTube channel అండి. Thank you for watching this video.